karthika pornmi గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు అయితే ఈ లైవ్లో తెలుసుకోవచ్చు. ఈ టైంలో లైవ్ పెట్టాను ఏంటి అనుకోవద్దండి, ఎందుకంటే నాకు కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల నేను వీడియో చేసి పెట్టడానికి టైం సరిపోలేదు. రేపే karthika pornmi కాబట్టి ఏ విధంగా అన్నా ఈ విషయం అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో అయితే ఈ లైవ్ పెట్టానన్నమాట. సో అందుకే మా పూజా మందిరంలో ఉన్న shiva ని చూపిస్తూ karthika pornmi గురించి కొన్ని ప్రత్యేకతలు ఏంటి అన్నది చూద్దాము. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకు ఉంటే మాత్రం వీడియోనైతే షేర్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి అంటే హిందువులకి ఎంతో పవిత్రమైన రోజు, ఇది అందరికీ తెలిసిన విషయం. కానీ ఈ పరమ పవిత్రమైన రోజు కొన్ని నైపథ్యాలమైన ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందామండి. ఇప్పుడు కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి అంటే హిందువులకి పవిత్రమైన రోజని shiva మహావిష్ణువుకి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. వారి అనుగ్రహం పొందేందుకు ఈ karthika maasam కన్నా పవిత్రమైనది మరొకటి లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ కార్తీక మాసంలో కానీ, ప్రత్యేకంగా ఈ కార్తీక మా పౌర్ణమి రోజు కానీ శివాలయాలు, విష్ణువు నెలవైన పుణ్యక్షేత్రాల్లో భగవంతుణ్ణి దర్శించుకోవాలనుకునే భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా శివాలయాలు అనేవి భక్తులతో గుమిగూడి ఉంటాయి. ఇదే కార్తీక మాసాన్ని ఒక్కో ప్రాంతంలో ఒక విధంగా పిలుస్తుంటారు. వారణాసి లాంటి ఉత్తర భారతం ప్రాంతంలో ఇదే రోజుని దేవదీపావళి అని, దేవదివాలి అని కూడా అంటుంటారు. ముఖ్యంగా ఈ రోజున వారణాసిలో గంగా నది ఒడ్డునున్న ఘాట్లన్నీ దీపాల అలంకరణతో శోభాయమానంగా వెలిగే దృశ్యం చూపరులను కట్టిపడేస్తుంది. అలాగే దక్షిణ భారతదేశంలో కొన్ని చోట్ల త్రిపుర పౌర్ణమి, త్రిపు త్రిపురారి పౌర్ణమి అని పిలుస్తుంటారు. ఇది మీకు కొత్తగా అనిపించవచ్చండి. త్రిపుర పౌర్ణమి గురించి కూడా చెప్దాం. shiva త్రిపురాసురుణ్ణి అంతమొందించింది ఈ రోజే కావడంతో ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అంటారు. త్రిపుర త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుచుకుంటారు. karthika pornmi రోజునే విష్ణువును కూడా పూజించడానికి ఒక కారణం ఉందట. మహాప్రళయం బారి నుంచి మనుని రక్షించడానికి అస్ అశ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తారట ఈ కార్తీక పౌర్ణమి రోజునే. అందుకే ఇవాళ విష్ణువును కూడా ఆరాధిస్తూ ఉంటారు. అంటే karthika pornmi రోజుని విష్ణువుని కూడా పూజించడానికి ఇదే ఒక కారణం. ఎందుకంటే మహాప్రళయ కాలంలో మనుని రక్షించడానికి మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తారట. ఏక ప్రబోధిని ఏకాదశి కూడా ఓ సంబంధం ఉంది. ప్రబోధిని ఏకాదశితో ఆరంభమయ్యే చతుర్మాస పండగలన్నీ మళ్ళీ నాలుగు నెలల తర్వాత ఈ కార్తీక పౌర్ణమితో ముగిస్తాయి. ఈ పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని మరొక పేరు. కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమిగా ఎలా వచ్చింది, పూర్ణిమగా ఎలా అయింది అన్నది చూద్దాం. మహాభారత ప్రకారం తారకాసురుణ్ణి శ్రీ shiva తనయ తనయుడు కార్తికేయుడు అంతమొందిస్తాడు. అయితే ఈ ఘటన తర్వాత తారకాసురుడు ముగ్గురు కుమారులు బ్రహ్మదేవుణ్ణి పూజించి మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు వరాలను వరంగా పొందుతారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరా కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, వీలు కాని వీలుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళరేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. అయితే ముగ్గురు కుమారులు ఇలా వరం పొందిన తర్వాత ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరబలంతో పట్నాలతో సహా సంచరం చేస్తూ లోకాలన్నింటినీ అల్లకొల్లాలం చేస్తూ సృష్టిస్తూ ఉన్నారు వాళ్ళు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరవచ్చింది తానే కాబట్టి ఏమి చేయాలన్నాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పారు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని shiva దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తాను ఈ పని చేయగలనన్నాడు shiva. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం వీలు కాని వీలుగా, ఆదిశేషువుడు అల్లెతాడుకాను మారారు. శ్రీ మహావిష్ణువు బాణము కాని బాణముగా మారారు. వీరందరి సహ సహకారంతో శక్తి shiva త్రిపురాసురులను, మూడు పట్నాలను యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్ల ఈ పేరు వచ్చిందని పురాణ కథనం. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి ఆ పరమశివుణ్ణి పూజించి రోజంతా ఉపవాసం ఉండటం భక్తులకి ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే శరీరానికి ఎన్నో శక్తులు చేకూరుతాయని, అందులోనూ పవిత్రమైన నదిలో ఈ నదీ స్నానం మరింత పవిత్రతని పుణ్యాన్ని చేకూరుస్తుందన్నది భక్తుల బలమైన విశ్వాసం. అందువల్లనే కార్తీక పౌర్ణమి రోజున ప్రసిద్ధ శైవ క్షేత్రము క్షేత్రమైన వారణాసి భక్తుల రాకతో కిటకిటలాడుతూ ఉంటుంది. దీపారాధన ఇంట్లో తులసి మొక్కకు కానీ లేదా దేవాలయాల్లో కానీ ఇవాళ దీపారాధన చేస్తే మరింత పుణ్యం, పూజాఫలం దక్కుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది karthika pornmi రోజున మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగిస్తుంటారు. దీనికి అర్థం సంవత్సరంలో ఒక్కో రోజుకి ఒక్కో దీపం చొప్పున అని దీపాలు ఈ పర పరమ పవిత్రమైన రోజే వెలిగించి ఆ shiva అనుగ్రహాన్ని కోరుకుంటారని. సత్యనారాయణ వ్రతం. సత్యనారాయణ వ్రతం జరుపుకోవడానికి కార్తీక పౌర్ణమి కన్నా అతి పవిత్రమైన రోజు మరొకటి లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకు కారణం ఆ శ్రీ మహావిష్ణువుకి ఈ karthika pornmi అతి ప్రీతిపాత్రమైనది కావడమే. అందుకే మిగతా రోజుల్లో సత్యనారాయణ వ్రతం చేయడం కన్నా karthika pornmi రోజున చేసే వ్రతానికే పూజా ఫలం అధికమని అంటుంటారు పెద్దలు. ఏకాదశి రుద్రాభిషేకం. మామూలుగా shiva కి మనం అభిషేకాలు చేస్తూ ఉంటాం. అయితే ఏకాదశి రుద్రాభిషేకం చేయడంలో అన్నది ఒక మర్మం ఉంటుంది. ఈరోజు శివనామస్మరణంతో మోగిపోయే ఆలయాలన్నిట్లో సర్వసాధారణంగా కనిపించేది ఏకాదశి రుద్రాభిషేకం. పదకొండు సార్లు రుద్ర చమకం లేదా శివనామస్మరణతో shiva ని అభిషేకించడమే ఈ ఏకాదశి రుద్రాభిషేకం ప్రత్యేకత. shiva విష్ణువుల్ని పూజించే పవిత్రమైన రోజుగా హిందువులకి ఈ karthika pornmi అతి ముఖ్యమైనది కాక, మరొక వైపు సిక్కులు, జైన మతస్థులు కూడా ఈ కార్తీక పౌర్ణమిని ఘనంగా జరుపుకుంటుంటారు. సిక్కులు దైవంగా భావించే శ్రీ గురునానక్ పుట్టింది karthika pornmi రోజే కావడంతో సిక్కులు ఈ రోజును పవిత్రమైనదిగా భావిస్తారు. జైనులు కూడా ఈ కార్తీక పౌర్ణమిని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం విశేషం. ఇదండి కార్తీక పౌర్ణమి యొక్క ప్రత్యేకత. మామూలుగా మనం karthika pornmi చేసే విధానం అన్నది మనం నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టున్నానండి, ఎలా చేస్తారు ఏంటి అన్నది, అది కూడా ఒకసారి చూస్తుండండి. Thank you. ఇంకొక లైవ్తో మళ్ళీ కలుసుకుందాము.